మర్నాడు యోగి రావు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి భార్యాభర్తలిద్దరూ చెరో కుర్చీలో కూర్చుని చదువుకుంటున్నారు. మైథిలి చేతిలో అమృతం కురిసిన రాత్రుంది. రావు చేతిలో హాఫ్ హ్యూమన్ బ్యాండేజ్ ఉంది. యోగిని చూడగానే ఇద్దరూ పుస్తకాల్ని పక్కన పెట్టారు. అలా ఉన్నారేంటి? కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది మైథిలి. ఎలా ఉన్నాను? కళ్ళు పీకిపోయి ఎర్రగా రాత్రంతా నిద్రలేనట్లు తల విదిలించాడు యోగి. ముందు కూర్చోండి రావు అన్నాడు. యోగి ఒక కుర్చీని దగ్గరకు లాక్కున్నాడు. నాకంతా గందరగోళంగా ఉందండి. జీవితం అగమ్య గోచరంగా ఉంది. ఎక్కడో నేను తప్పటడుగు వేయలేదు కదా అనిపిస్తోంది. అరచేతులతో ఒకసారి మొహాన్ని తుడుచుకుని ఎవరి వంక చూడకుండా నేలచూపులు చూస్తూ నిదానంగా మాట్లాడసాగాడు యోగి. జీవితంలో నేను ఓడిపోయాననిపిస్తోంది మాస్టారు. నీతిగా ఉండాలని, నిజాయితీని పాటించాలని, అబద్ధాలు ఆడకూడదని, వీటిని ఆదర్శ లక్షణాలుగా భావించి చిన్నప్పటి నుంచి అలా బతుకుతూ వచ్చాను. ఫలితంగానే ఉద్యోగానికి అంటిపెట్టుకుని ఉండలేకపోవడము, నిరుద్యోగాన్ని ఆశ్రయించడము జరిగింది. ఫలితం ఏం జరిగింది ఇవాళ? అమ్మా నాన్నలను బాధ పెట్టడం, పనికిరాని వాడి కింద మిగిలిపోవడము. నిజంగా పనికిమాలినవాణ్ణే అవునేమో అనిపిస్తోంది. రోజు రోజుకు ఆ భావం బలపడుతోంది. ఎవరో ఒకరికి తన బాధను చెప్పుకుని సేద తీరాలనిపిస్తోంది యోగికి. అతని కళ్ళల్లోకి నీళ్లు ఉబకసాగాయి. దానిని కప్పిపుచ్చుకోవడానికి మాటిమాటికి అరచేతులతో ముఖాన్ని తుడుచుకోసాగాడు. అతని అవస్థ రావుకు అర్థమైంది. మైథిలికి అతని మీద మరీ మరీ జాలేయసాగింది. అతన్ని ఓదార్చాలనిపించింది. కానీ ఎలా ఓదార్చాలో, ఏం మాట్లాడాలో ఆమెకు అర్థం కాలేదు. ఇవాళంత నిస్పృహగా మాట్లాడుతున్నారు, ఏం జరిగింది యోగి? అన్నాడు రావు. తలెత్తి అతని మొహంలోకి చూశాడు యోగి. జరిగిందంటూ ప్రత్యేకంగా ఏమీ లేదండి. జీవితాన్ని ఒకసారి సమీక్షించుకుంటే అలా అనిపిస్తోంది. ఉద్యోగాన్ని వదలకుండా, భేషజాలకు పోకుండా ఆ అవినీతిలోనే పాతుకుపోయి ఉన్నట్లయితే ఇవాళ నా జీవితం మరో రకంగా ఉండేది. హైమని పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి. ఊళ్ళోనూ ఇంట్లోనూ గౌరవాదరాలు లభించి ఉండేవి. బహుశా బహుశా మా అక్క విమలకు ఈ దుస్థితి సంప్రాప్తించి ఉండేది కాదేమో. ఆదర్శాల పట్ల మోజు, సత్ప్రవర్తన నాకేం మిగిల్చాయి? ఓటమి, నిరాశ, నిస్పృహలు తప్ప. అప్పుడే ఎందుకనుకుంటారట్లా? రావు అన్నాడు. మీ ముందింకా బోల్డు జీవితం ఉంది. వద్దండి వద్దు, మధ్యలో అడ్డుకున్నాడు యోగి. నాకింకా భ్రమలంటూ ఏమీ కల్పించొద్దు. నా జీవితం ఒక పెద్ద ఫార్సులా అయింది. పెదములు బిగించి నిరాశగా తలను విదిల్చాడు యోగి. రావు, మైథిలి ఇద్దరూ ఒకరి మొహంలోకొకరు చూసుకున్నారు. ఏం జరిగింది యోగి గారు? మైథిలి అడిగింది. ఆమె మొహంలోకి చూశాడు యోగి. ఎంత దయగా చూస్తోంది. ఆమె ఒడిలో తల పెట్టుకుని బావురుమని ఏడవాలనిపించింది అతనికి.
పొలంలో సత్యనారాయణతో జరిగిన గొడవ గురించి చెప్పాడు అతను. ఆఖరికి అతను తనను ఎత్తి అవతల పడేయడం గురించి కూడా చెప్పాడు. నేను ఎంతటి అర్భకపు ప్రాణినో అప్పుడు అర్థమైంది. నా మీద నాకే అసహ్యం వేసింది. అదీ కాక రాత్రి రాత్రి ఏం జరిగింది రాత్రి? విమలతో జరిగిన సంభాషణ గురించి చెప్పాడు. అక్క నాకు ఆ రహస్యం ఎందుకు చెప్పడం లేదో నాకు అర్థం కాదు. అంటే నా మీద నమ్మకం లేక. అలా ఏమీ అనుకోవద్దు యోగి గారు. ఆడవాళ్లు అన్నీ అందరితో చెప్పుకోలేరు. ఆమె బాధ ఆమెది మైథిలంది. నా బాధ అది కాదండి. చిన్నప్పటి నుంచి అక్క నన్నెంతో ప్రేమగా పెంచింది. ఆమంటే నాకెంత ప్రేముందో ఈ మధ్య మరీ అర్థమవుతోంది. ఆమె కోసమంటూ నేను ఎంతో కొంత మంచి పనిని చేయగలిగితే నాకెంతో సంతోషంగా ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే అతన్ని బతిమాలో బామాలో పెళ్లి కొప్పించాలని నా తాపత్రయం. కానీ ఆమె మట్టుకు ఎంతకీ చెప్పడం లేదు. రావు మైథిలి వైపు చూశాడు. పోనీ మైథిలి, నువ్వొకసారి వెళ్ళి అడిగి చూడరాదు అన్నాడు. వెంటనే మైథిలి లేచి నిలబడింది. మీరెక్కడే ఉండండి యోగి గారు, ఓ గంట రెండు గంటల దాకా అక్కడికి రాకండి, నేను మాట్లాడి చూస్తాను. ఇంట్లోంచి బయటికి వెళ్ళిందామె. యోగి, రావు ఇద్దరే మిగిలారు. కాసేపటిదాకా ఎవరూ మాట్లాడలేదు. నాకొకటి అర్థం కావడం లేదండి. ఆడామగ ఇద్దరూ తప్పు చేసినప్పుడు శిక్ష ఆడదే ఎందుకు అనుభవించాలో అర్థం కాదు. ఇలా జరగడానికి కొంత ప్రకృతి కూడా దోహదం చేస్తుందనుకోండి. ఉదాహరణకు మీ అక్క విమలనే తీసుకుందాం. ఆమెకు గర్భం రాకపోయినట్లయితే ఇన్ని గొడవలుండేవి కావు. మొదట్లో నాలుగు రోజులు తిట్టినా ఏష్టపడినా తర్వాత సర్దుకుని మరిచిపోవడం జరిగేది. ప్రకృతి పరంగా స్త్రీకి లభిస్తోన్న మాతృత్వమే అనేక సమయాల్లో ఆమెనిలా బలహీనపరుస్తోంది. అందుకే స్త్రీ పురుష సంబంధాల దగ్గరకు వచ్చేసరికి పురుషుని కంటే స్త్రీయే తన జాగ్రత్తలో తానుండాల్సి వస్తోంది. అలా ఉండనప్పుడు ఫలితం బహిర్గతమై నలుగురిలో ఆమె నానా అవస్థ పడుతుంటుంది. అందుకే మన వాళ్ళు అరిటాకు ముళ్ళు సామెత చెబుతారు. ఇలా గర్భం వచ్చినప్పుడే కాకుండా రానప్పుడు కూడా అదేదో పాపమని, పంకిలమని, నీచమని ఆడదాన్ని కించపరుస్తుంటారు. నిజానికి అక్కడ జరుగుతున్నదేమిటి? సహజసిద్ధమైన ఒక సుఖాన్ని అందుకోవడం. అంత మాత్రాన ఆడదాన్ని మలినమైందని అంటారు. ఏంటి మలినం కావడం? బురదలోనో అశుచిలోనో కాలు వేసినప్పుడు మనం కాళ్ళు కడుక్కోవడంలే. అలాగే అక్రమ సంబంధం లాంటిది జరిగినప్పుడు శుచిగా స్నానం చేసి ఆ భాగాన్ని శుభ్రం చేసుకుంటే మళ్ళీ మామూలు మనుషులం. ఈ ద్వంద్వ నీతులేంటో నాకు అర్థం కావడం లేదు. రావన్నాడు. అలా కాదులేండి, ఇందులో వివాహ పటిష్టతకు సంబంధించిన ఒక సూత్రం ఉంది. వివాహానికి ముందు స్త్రీ ఎవరితోనన్నా సంబంధం ఉంటే వైవాహిక జీవితంలో ఎప్పుడన్నా అసంతృప్తి గాని నైరాశ్యం గాని ఏర్పడినప్పుడు ఆమెకు వెనకటి సంబంధం పట్ల మళ్లీ మక్కువ ఏర్పడి అది వివాహ విచ్ఛిత్తికి దారితీసే అవకాశం ఉంటుంది.
అలాగే వివాహం తర్వాత ఏర్పడే అక్రమ సంబంధాల విషయం కూడా. వివాహమన్నాక మిట్టపల్లాలు, హెచ్చుతగ్గులు, ఆశ నిరాశలు ఇట్లాంటివన్నీ కూడా ఎదురవుతుంటాయి. మిగతా సమాజంలో మనం ఎట్లా చాలా విషయాల్లో మనకు నచ్చినా నచ్చకపోయినా సర్దుకుపోతున్నామో అలా వివాహం విషయంలో కూడా సర్దుకుపోవాలి. పైన చెప్పిన అక్రమ సంబంధాల్లాంటివి ఉన్నప్పుడు సహజంగానే ఈ సర్దుకుపోయే గుణం సన్నగిలుతుంది. అప్పుడు వివాహం పెళుసుబారుతుంది. తద్వారా సమాజపు పటిష్టత దెబ్బతింటుంది. ఇందువల్లే పాపమని, అపవిత్రత అని, మలినమని మనుషుల మీద ముద్రలు వేయడం ద్వారా సమాజం తన పటిష్టతను కాపాడుకోజూస్తుంటుంది. ఈ ముద్రలు ఒక ఆడవారి విషయంలోనే ఉండకూడదు కదా. పురుషుడి మాట? పురుషుడి విషయంలో కూడా ఈ ఆంక్షలున్నాయి. అయితే ఇది పురుషాధిక్యత కల సమాజం కావడంతో ఒక్క స్త్రీ మాత్రమే నిందించబడడం జరుగుతోంది. నాకు బాగా ఆశ్చర్యాన్ని కలిగించేది ఏంటంటే ఇలాంటి సందర్భాల్లో ఆ స్త్రీని సాటి స్త్రీలే పురుషుల కంటే ఎక్కువగా వేలెత్తి చూపుతూ హింసిస్తుంటారు. వివాహ వ్యవస్థలో స్వేచ్ఛను కోల్పోయి సహజానుభూతుల్ని అణుచుకోవాల్సి వచ్చేసరికి అందుకు ప్రతిగా స్త్రీ ఇలాంటి కృత్రిమానందాల్ని ఆశ్రయించుకుంటుంది. మొత్తం మీద వివాహ వ్యవస్థలో ఎక్కడో ఏదో పెద్ద లోపం ఉందనిపిస్తోంది. మనం కొన్ని సెంటిమెంట్లను తగ్గించుకుని వివాహ వ్యవస్థలో మార్పులు కూర్పులు చేసుకోవాల్సిన అవసరం దగ్గర పడింది. మైథిలి వెళ్ళేసరికి విమల ఇంటి బయట అరువు మీద కూర్చుని పరధ్యానంగా చూస్తోంది. ఏంటి విమల ఆలోచిస్తున్నావు? ఆమె పక్కనే కూర్చుంటూ అడిగింది మైథిలి. ఆమె స్వరానికి ఉలిక్కి పడింది విమల. ఏం లేదు, ఏం లేదు తత్తరపడుతూ అందామె. వాళ్ళు కూర్చున్న చోటుకి ఎదురుగా ఒక ఉసిరి చెట్టుంది. చెట్టు కొమ్మ మీద నల్లటి పెట్టొకటి సన్నటి పొడుగాటి ముక్కుతో డ్యాన్స్ చేస్తున్నట్టుగా ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ మీదకు ఎగురుతూ అరుస్తోంది. ఆ పిట్ట జీవితం ఎంత హాయో కదూ, పిట్టవైపుకు చూస్తూ అంది విమల. మైథిలికి ఆమెను చూస్తుంటే జాలేసింది. ఆమెను కూడా తనను చేరదీసినట్లుగా రావు లాంటి వాళ్ళు ఎవరన్నా చేరదీస్తే బాగుండనిపించింది. విమల, నిన్నొకటి అడగాలనుకుంటున్నాను అంది ఉపోద్ఘాతంగా. ఏంటది? నిజం చెప్పాలంటే నన్ను మీ యోగి పంపాడిక్కడికి. విమలకు వెంటనే అర్థమైపోయింది. వాడో పిచ్చోడు అంది. అసలేం జరిగింది విమల? ఎలా జరిగింది? ఎందుకు జరిగింది? ఎందుకంత రహస్యంగా ఉంచుతున్నావు? ఎవరికో ఒకరికి చెబితే నీ గుండె బాధ తీరుతుంది కదూ. ఏమన్నా సహాయం జరిగినా జరగచ్చు. పేలవంగా నవ్వింది విమల. ఆ రాత్రి జరిగింది గుర్తుకొచ్చింది ఆమెకి. ఆమె కొంట్లో బాగోకపోతే తోడుకొని పడుకోవడానికి వెళ్ళింది తాను. భోజనం కూడా అక్కడే చేసింది. కాసేపు తన పెళ్లి గురించి మాట్లాడారు వాళ్ళు. కట్నం తీసుకోనని ప్రతిజ్ఞ చేసిన ఒక వ్యక్తి గురించి మాట్లాడారు. అతన్ని చేసుకుంటావా అన్నాడు. చీపోండి అంటూ తను సిగ్గుపడింది. అతను చేసుకుంటే తనకు అభ్యంతరమేమిటి అనుకుంది లోలోపల. అతను చేసుకున్నాక మాతో మాట్లాడతావా అన్నారు వాళ్ళు. అలా జరిగితే ఎంత బాగుండు అనుకుంది తాను.
అలా ఆ రాత్రి చాలా సంతోషంతో నిద్రలోకి జారుకుంది తను. నిద్రలో ఒక కల, పెద్ద సముద్రం. ఆ అలల మధ్య తాను మునుగుతూ తేలుతోంది. ఊపిరాడక ఉక్కిరిబిక్కిరవుతోంది. ఎందుకనో అరవాలనుకుని కూడా అరవలేకపోతోంది. ఆ సమయాన దూరాన ఒక అందమైన బోటు తేలుతూ కనిపించింది. ఆ బోటు తన వైపే వస్తోంది. బోటులో ఒక అందమైన రాకుమారుడున్నాడు. అతను తన వైపు దయగా చూస్తున్నాడు. తను అతని వైపు దిగులుగా చూస్తోంది. అతను తన వైపు చేయి చాచాడు. తను అతని చేతినందుకుని బోటులోకి ప్రవేశించింది. అతడు తన కురుల్ని తుడిచాడు. తన చెంపల్ని నిమిరాడు. ఎందుకో సడన్గా విమలకు తనకేదో జరుగుతున్నట్లుగా అనిపించి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా ఆమె గుండెలు జల్లుమన్నాయి. ఆమెకు ప్రతిఘటించాలని అనిపించింది. ప్రతిఘటించాలని అనిపించలేదు. అతను చేసే చేష్టలను ఆ చీకట్లో కళ్ళప్పగించి చూస్తూ అనుభవిస్తూ అలా ఉండిపోయింది. ఆ ఒక్క రాత్రి అనుభవానికి ఫలితం ఈ గర్భం, ఇన్ని రాత్రుల ఈ దుర్భర వేదన. చెంగు నోట్లో కుక్కుకుని ఏడుస్తూ విమల ఇంట్లోకి పరుగు తీసింది. మైథిలి ఆమెను అనుసరించింది. మంచం వద్ద నేల మీద కూలబడి కాళ్ళు రెండు మంచం కిందకి బారజాపి తలను వంచి మొహాన్ని నవారులో దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది విమల. ఆమెనలా కాసేపు ఏడవనిచ్చి తర్వాత భుజం మీద చేయి వేసింది మైథిలి. కళ్ళు తుడుచుకుంటూ తలెత్తి చూసింది విమల. అదే సమయం అనుకుని మైథిలి అడిగింది, ఎవరమ్మా అతను? నాకన్నా చెప్పవు? అది మట్టుకు అడగద్దు. ఏం? ఎందుకని? తెలుసుకుని చేయగలిగిందేమీ లేదు. అలా కాదమ్మా, నువ్వైతే అతనెవరో చెప్పు, మేం చేసే ప్రయత్నాలు మేం చేస్తాం. ఆ ప్రస్తావన మాత్రం ఇంకా తేవద్దక్కా, దృఢంగా చెప్పింది విమల. ఇంకా ఆమెను ఈ విషయంలో ఎంత ప్రయత్నించి లాభం లేదనుకుంది మైథిలి. ఇద్దరూ కాసేపు అలా మౌనంగా కూర్చుండిపోయారు. తర్వాత సడన్గా విమల ఇలా అంది, రోజు రోజుకు నాకు పురుషుల్ని చూస్తుంటే ఎంత అసహ్యం వేస్తోందో తెలుసాక్క. కనిపించిన వాళ్ళనల్లా కత్తి తీసుకుని పొడి చెయ్యాలని, మొహాల మీద ఉమ్మేయాలని, మీ నీతి సూత్రాలు మీరు చావండ్రా చచ్చినాళ్లలారా అని అరవాలని అనిపిస్తుంటుంది. ఈ లోకమంతా దగ, వంచన, ద్వంద్వ నీతులు వీళ్ల జిమ్మడ. నీతి కబుర్లు చెప్పేవాళ్లు వాటిని పాటించరు. అసలు పాటించిన వాళ్లే నీతి కబుర్లు చెబుతారేమో. కొద్దిసేపు ఊరుకుంది విమల. ఆమె పిడికిళ్ళు బిగుసుకున్నాయి. పీక్కుపోయిన కళ్ళు కసిగా చూస్తున్నాయి. రోజు నాకు ఎలాంటి కలలొస్తుంటాయో తెలుసాక మళ్ళీ అన్నదామె. ఎటు చూసినా చుట్టూ చక్కటి చిక్కటి ద్రవం. ఆ ద్రవం సుళ్ళు తిరుగుతూ ఉంటుంది. ఆ సుడిగుండంలో పడి నేను మునుగుతూ తేలుతూ ఉక్కిరిబిక్కిరవుతుంటాను. ఆ ద్రవం నా ముక్కులోకి నోట్లోకి పోయి నాకు ఊపిరి అందదు. ఓరి దేవుడా అని అరుస్తాను. రక్షించండి రోయ్ అని కేక పెడతాను. లోకమంతా ఆ తెల్లటి ద్రవంతో నిండిపోయి అందులో నేను చచ్చిపోయినా బాగుండనిపిస్తోంది. అకస్మాత్తుగా ఆ ద్రవం చిన్న చిన్న పసిపిల్లలుగా మారిపోతుంది. ఎక్కడ చూసినా పసిపిల్లలు, లుకలుకలాడుతూ పసిపిల్లలు, తెల్లటి పసి పాపాయిలు, వేళ్ళంతుంటారు. ఎక్కడ చూసినా వేలుడు వేలుడు పాపాయిలు. ఆడుకోవాలనిపిస్తోంది నాకు. చేతిలోకి తీసుకోబోయేసరికి చిట్టివాళ్లు మళ్ళీ తెల్లటి చిక్కటి ద్రవంలోకి మారిపోతారు.
చీదర కరిగి చేతిలోంచి వదిలేయాలని చూస్తాను. కానీ ఆ ద్రవం జింకలా బంకలా నా చేతుల నుంచి వదలదు. అంతేకాదు, ఆ జిగట నా చేతుల నుంచి పైకి పాకి ఒళ్ళంతా అంటుకుంటుంది. అంతా చీదర, ఎంత చీదరించుకుంటానో అక్క. కళ్ళు పెద్దవి చేసి విమల వైపు ఆశ్చర్యంగా చూడసాగింది మైథిలి. కలలో మాట్లాడుతున్నట్టుగా, హిప్నాటిక్ ట్రాన్స్లో ఉన్నట్లుగా మాట్లాడసాగింది విమల. ఆమె మనోస్థిత్వం మీద సందేహం కలిగింది మైథిలికి. విమల, విమల అంటూ ఆమెను పట్టి కుదిపింది. ఉలిక్కి పడ్డట్టుగా చెప్పడాన్ని ఆపేసింది విమల. క్షమించక్క, ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడినట్టున్నాను. అసలు ఈ మధ్య నా తలలో పిచ్చి పిచ్చి ఆలోచనలు, అర్థం పర్థం లేని దృశ్యాలు కిక్కిరిసి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి నన్ను. విమలను చూస్తుంటే మైథిలికి జాలే కాక ఏదో భయం లాంటిది కూడా కలిగింది. ఈ పిల్ల ఏం కాబోతోంది? మైథిలొచ్చేస్తుంటే విమల మళ్ళీ అంది. నాకీ మధ్య ప్రతి మనిషి మొహము ఏదో చిక్కటి తెల్లటి ద్రవంతో వెల్లవేయబడినట్టుగా కనిపిస్తోందక్క. ఇప్పుడు నీ మొహం కూడా అలాగే ఉంది. దడదడా కొట్టుకుంటున్న గుండెలతో మైథిలి త్వర త్వరగా అక్కడి నుంచి యువతలకొచ్చేసింది. మిగతా రెండెకరాల్లో కూడా నాట్లు వేయించేసరికి యోగికి తల ప్రాణం తోక్కొచ్చినట్లయింది. అది కూడా అయ్యాక హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు. రోజులు చిన్నగా గడుస్తున్నాయి. దరిద్రుడి పెళ్లికి వడగళ్ల వానలా ఆ ఏడు వర్షాలు సరిగ్గా పడలేదు. వర్షాలు సక్రమంగా కురిసినంతకాలం ప్రభుత్వం వాళ్ళు కాలువలకు నీళ్లు సరిగ్గా వదిలినా వదలకపోయినా పర్వాలేదు గాని వర్షాలు లేనప్పుడు మాత్రం కాలువలు వదలడానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి సమయాల్లోనే రైతులు నీళ్ల వద్ద పోట్లాడుకోవడాలు, తలలు బద్దలు కొట్టుకోవడాలు జరుగుతుంటాయి. అలాంటి సమయాల్లోనే నీళ్లు వదిలే ప్రభుత్వోద్యోగులు డబ్బుల్ని గడించడం బాగా జరుగుతుంది. వర్షాభావం వల్ల రిజర్వాయర్లలోనూ నీళ్లు లేక ప్రభుత్వం వారు చాన్నాళ్ల దాకా కాలువలకు నీళ్లు వదలలేదు. నీళ్లు లేక పొలాలు ఎండిపోయే స్థితికొచ్చాయి. ఊళ్ళోని మోతుబరులంతా కలిసి బాగా ఒత్తిడి తెచ్చేసరికి అధికారులు నీళ్లు వదలడానికి ఒప్పుకున్నారు. రైతుల్లో హడావిడి అంతా ఇంతా కాదు. యోగి కూడా అందరితో పాటు తను హడావిడి పడిపోయాడు. వైశాలి వాళ్ల పొలం సత్యనారాయణ పొలాలకు ఎగువ బాగానుంది. నీళ్లు తక్కువగా వచ్చే రోజుల్లో పంటలకు ఒక లెవెల్లో అడ్డుకట్టేసి ఎగువ పొలాల వాళ్ళు నీళ్లు తడుపుకుంటుండగా ఆ అడ్డుకట్ట మీద నుంచి కిందకు పోయే నీళ్లను మాత్రం దిగువ పొలాల వాళ్ళు తడుపుకుంటారు. మొదటి రోజు యోగి ఆ రకంగా అడ్డుకట్ట వేసి తన కౌలు చేస్తున్న మళ్లకు గళ్ళు పెట్టి ఇంటికి పోయాడు. ఆ రాత్రి రెండెకరాలన్నా తడిసుండొచ్చు అనుకున్నాడు. కానీ తెల్లారి అతను వెళ్ళి చూసేసరికి అతని పొలం ఒక్క మడి కూడా తడవలేదు సరికదా, అతను వేసిన అడ్డుకట్టకు కిందిదాకా గండిపెట్టుంది.
ఈ పని ఎవరు చేశారు? దిగువకు వెళ్ళి పొలంలో పనిచేసుకుంటున్న సత్యనారాయణ జీతగాడిని అడిగాడు యోగి. మా దొర చేశాడయ్యా. ఎందుకు చేశాడు? పైనుంచి వచ్చే నీళ్లు మీరు తడుపుకోవచ్చు కదా. ఇప్పుడు చూడు, మా పొలానికి నీళ్లు అసలు ఎక్కలేదు. ఏమో నాకేం తెలీదు, మా దొరనే అడగండయ్యా. యోగికి అర్థమైపోయింది. సత్యనారాయణ తనతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నాడు. దీన్ని ఇంతటితో ఆపకపోతే ఆ పొలాన్ని పండించడం సాధ్యం కాదు. అయితే ఏం చేయాలి తాను? అతన్ని ఎదిరించి నిలువరించలేడు. ఏం చేయాలో అర్థం కాలేదు అతనికి. ఇంటికొచ్చి వైశాలితో ప్రస్తావించాడు. సత్యనారాయణ అలా చేశాడని చెప్పగానే వైశాలి కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. కొద్దిసేపు ఆలోచించిందామె. మీరొక పనిచేస్తారా? ఏంటి? వాడింటికి వెళ్ళి వాడికి వార్నింగ్ ఇచ్చిరండి. ఏమని? ఈ వాళ్ళ కనుక వాడిలా మళ్ళీ గండి కొడితే ఊరుకునేది లేదని చెప్పండి. అంతేకాదు, దమ్ముంటే రాత్రికి వాడినొచ్చి గండి కొట్టి చూడమని ఛాలెంజ్ చెయ్యండి. కానీ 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 లేదు, ఏం లేదు. మీరైతే వెళ్ళి వాడికి అలా చెప్పండి. ఆ సమయాన యోగికి ఆమె ఒక ఆడపులిలా కనిపించింది. తానొక నౌకర్లాగా అనిపించాడు. సరేనంటూ గొర్రెలా తల ఊపి అతను బయటకొచ్చాడు. సత్యనారాయణ ఇంటిదాకా పోకుండానే యోగికి ఆయన రోడ్డు మీద ఎదురయ్యాడు. రాత్రి కాలవకు గండి కొట్టింది మీరేనంట కదూ అన్నాడు. అవును నేనే. ఏం? తను చేసింది అనుచితమని తెలిసి అతనలా దబాయించి మాట్లాడడం యోగికి విచిత్రం అనిపించింది. అలా చేయడం మంచిది కాదు కదండి. నువ్వెవడివి నాకు చెప్పడానికి? ముందు నా పొలం తడిపాకే మీ పొలం తడుపుకోండి. ఎక్కువ తక్కువ మాట్లాడితే అసలు అది కూడా కుదరదు. అతను ఎంత మొండివాడో అడ్డగోలు మనిషో అర్థమైంది యోగికి. అతని కళ్ళలోకి సూటిగా చూశాడు. ఒక నిశ్చయానికి వచ్చాడతను. చూడండి, వైశాలి మీకు ఈ సంగతి చెప్పమంది. మరోసారి అలా గండి కొడితే ఊరుకునేది లేదు. ఎవరు? అదే చెప్పమందా లేక నువ్వంటున్నావా? ఆమె చెప్పమంది. అయితే విను, ఇవాళ మళ్ళీ గండి కొట్టబోతున్నాను. ఏం చేస్తుందో చేసుకోమని దాంతో చెప్పు. ఇంకా అతనితో మాటలు అనవసరమనుకుని యోగి వెనక్కు తిరిగాడు. కొంత దూరం వచ్చాక వెనక నుంచి మళ్ళీ సత్యనారాయణ స్వరం వినిపించింది. ఒరే, ఈ రాత్రికి నేనొచ్చి గండి కొట్టబోతున్నాను, దమ్ముంటే కాచుకోండి. ఆ మాటల్ని విననట్టుగా యోగి తన నడక వేగాన్ని హెచ్చించాడు. ఆ పూటంతా యోగి అసహనంగా కాలాన్ని గడిపాడు. సాయంత్రం దగ్గర పడుతున్న కొద్దీ అతనిలో టెన్షన్ పెరగసాగింది. ఈ రాత్రి ఏం జరగబోతోంది? వైశాలి ఉద్దేశం ఏంటి? అతనికేమీ అంతుబట్టలేదు. చదువుకోమని అతని ముందు రెండు పుస్తకాలు పడేసి ఆమె పెరట్లోకి వెళ్ళింది. అతని కళ్ళు చదవడానికి ప్రయత్నించాయి గాని మనసు అందుకు సిద్ధంగా లేదు. ఆమె మళ్ళీ ఎంతకీ అతని వద్దకు రాలేదు. ఏం చేస్తోంది? పిల్లలు కూడా ఇంట్లో ఎక్కడా కనిపించలేదు. ఎన్నడూ లేంది ఆ పూట ఆమె తన పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నట్టు ఫీల్ అయ్యాడు యోగి. ప్రతి చిన్న విషయాన్ని లోపలికి తీసుకుని బాధపడే రకం అతను. తన పట్ల అంత ఆదరణ లేని మనిషి తనను ఉండమనమెందుకో అని మదనపడ్డాడు కాసేపు.
పొలాన్ని కౌలుకు తీసుకుని తను పొరపాటు చేయలేదు కదా అని కూడా అనిపించింది. సాయంత్రమైంది. ఇంకొద్దిసేపటికి చీకటి పడింది. వైశాలి వచ్చి లైటు వేసింది. పాపం మీకేమీ తోస్తున్నట్లు లేదు అందామె. నవ్వడానికి ప్రయత్నించాడు యోగి. కూలివాళ్ళకేమన్నా కబురు చేశారా? ఆక్వర్డ్గా ప్రశ్నించాడు. ఎందుకు? ఆశ్చర్యంగా చూసిందామె. ఎందుకేంటి? పొలానికి నీళ్లు పెట్టడానికి. నీళ్లు పెట్టడానికి కూలివాళ్ళెందుకు? అది కాదండి. ఈసారి ఆశ్చర్యపడ్డం యోగి వంతైంది. సత్యనారాయణ వస్తానన్నాడు కదా, అతన్ని ఎదుర్కోవడానికి మనుషుల అండ కావద్దు. మనుషులెందుకండి, మనిద్దరం చాలమా? మీరుంటారు, మీతో పాటు నేను కూడా వస్తాను. మీరా? యోగికి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. మనమిద్దరము అయినా గాని అతని ముందు. వైశాలి అతని వైపు సూటిగా చూసింది. భయపడుతున్నారా యోగి? భయమా? చచ్చా. ప్రస్తావనను ఇంకేమీ పొడిగించకుండా ఉండడం కోసం వైశాలంది. భోంచెదురుగాని లేవండి. రాత్రి తొమ్మిది దాటింది. పల్లెటూరు కావడంతో ఊరంతా నిద్రలోకి జారుకుంది. ఇంక వెళదామా? వైశాలి అంది. అటు ఇటు వెతికి యోగి ఒక ముల్లుకర్రను చేతిలోకి తీసుకున్నాడు. అతను కర్రను తీసుకోవడం చూసి అప్పటిదాకా సీరియస్గా ఉన్న వైశాలి కాస్త చటుక్కున నవ్వింది. యోగికి తల కొట్టేసినట్లయింది. ఆమె నవ్వుకు అర్థం తెలుసు అతనికి. ఆమె తనను పిరికివాడుగా జమకడుతోంది. తన ధైర్యం మీద ఆమెకు నమ్మకం లేదు. కర్ర మీద పిడికిలి మరింత బిగించి బయటకొచ్చాడు. గేటు వద్దకొచ్చాడు. ఆమె ఎంతకీ రాకపోయేసరికి అక్కడ నిలబడి ఆమె కోసం ఎదురు చూశాడు. కొద్దిసేపటి తర్వాత ఆమె వచ్చింది. తెల్లటి చీరలో ఉందామె. ఆమె చేతిలో గొలుసుంది. ఆమె వెనక కుక్క, నల్లటి కుక్క. భీకరంగా ఉందా శునకం. ఆకలితో నకనకలాడుతున్నట్లుంది. నోట్లోంచి నాలుక వేలాడుతూ రొప్పుతోంది. డొక్కలు ఎగిరెగిరి పడుతున్నాయి. నల్లటి దాని కళ్ళు గేటు మీద బల్బు వెలుతురుపడి తళతళ మెరుస్తున్నాయి. వెన్నెల రోజులు. తోటను దాటి డొంకలోకొచ్చారు. వెన్నెల్లో చుట్టుపక్కల పొలాలన్నీ పట్టపగల్లా కనిపిస్తున్నాయి. డొంకకు రెండు వైపులా ఉన్న తాడి చెట్లు ఎత్తుగా నిలబడి తల వంచి వాళ్లకు స్వాగతం పలుకుతున్నట్లుగా కనిపిస్తున్నాయి. ఆకాశంలో అక్కడక్కడ నల్లటి మబ్బులు కిందగా తేలుతూ కనిపిస్తున్నాయి. ఉండుండి ఒక్కో మబ్బు చంద్రుడికి అడ్డం వస్తుండడంతో ఆ సమయాన వాళ్ళు నడుస్తున్న ప్రదేశం మసకబారి అంతలోనే మళ్లీ వెలుతురును సంతరించుకుంటోంది. జీవితంలో అప్పుడప్పుడు కొన్ని కొన్ని అద్భుత సంఘటనలు జరుగుతుంటాయి. మధురంగానో చేదుగానో జీవిత పర్యంతము గుర్తుంటాయి. అలాంటి అద్భుత సంఘటన ఆ రాత్రి జరగబోతోంది. దాని తాలూకా అనుభవం చేదుగా ఉండబోతోందా, తీపిగానా? సడన్గా పెద్ద గాలి ఒకటి వాళ్ళని తోసుకుంటూ ఈ పక్క నుంచి ఆ పక్కకు పరుగు తీసింది.
పైకి చూశాడు యోగి. ఆకాశంలో మబ్బులు మరింతగా ముసురుకున్నాయి. వర్షం రాబోతోందా? వర్షం వచ్చే లెక్కన నీళ్ల కోసం ఈ రాత్రంతా తాపత్రయం పడాల్సిన పనిలేదు. ఆ మాటను వైశాలితో అనాలనుకున్నాడు యోగి. కానీ ఆమె సీరియస్గా మాట్లాడకుండా నడుచుకుంటూ పోతోంది. పలకరించే ధైర్యం చేయలేకపోయాడు. వైశాలి చేతిలో పొడుగాటి టార్చ్ లైట్ ఉంది. వెన్నెల మసకబారినప్పుడల్లా ఆమె లైటును వెలిగిస్తూ ఆర్పుతోంది. ఆమెకు వెనకగా ఉన్న యోగి ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ నడవసాగాడు. ఆ మసక మసక వెన్నెట్లో తెల్లటి చీరలో ఆమె గాలిలో తేలుతున్నట్లుగా అలవోకగా నడుస్తుంటే యోగికి దేవలోకాన్నుంచి విహరించడానికొచ్చిన దేవకాంతలా కనిపించిందామె. మంత్రముగ్ధంగా ఆమె వైపు చూస్తూ నడవసాగాడు. ఆ అద్భుత వాతావరణంలో పంటకాలువ, పొలము, నీళ్లు లాంటి ప్రాపంచిక విషయాలన్నీ మరిచిపోయి ఆమె చేతిలో చేయి వేసి ఆమె భుజం మీద తలపెట్టి మబ్బుల మీద కూర్చుని ఆమె కళ్ళలోకి చూస్తూ లోకమంతా చుట్టి రావాలనిపించింది యోగికి. డొంకలోంచి పక్కకు మళ్ళీ పొలాల్లో గట్ల మీదుగా నడవసాగారు. ఆమె ముందు, అతను వెనక, మధ్యలో నల్లటి కుక్క వాళ్లకు అంగరక్షకుళ్లా కనిపిస్తోంది. వర్షం వస్తుందనుకుంటాను అన్నాడు యోగి నిశ్శబ్దాన్ని భరించలేక. మాట్లాడలేదామె. అతడి ఉనికినే మర్చిపోయినట్లుగా ఉంది ఆమె వాలకం. పైన చందమామ మబ్బులతో దాగుడు మూతలాడుతూ కదులుతున్నాడు. పొలాల మీద వెన్నెల కళ్ళు మూస్తూ తెరుస్తున్నట్లుగా వెలుగు నీడలతో దోబూచులాడుతూ కేరింతలు కొడుతోంది. ఆఖరికి వాళ్ళు తమ పొలం వద్దకొచ్చారు. అక్కడ మనుషులెవరూ లేరు. వీడు వచ్చినట్లు లేడే, చుట్టూ చూస్తూ అంది వైశాలి. పంటకాలవలో నీళ్లు సన్నగా పారుతున్నాయి. అక్కడ నిలవకుండా దిగువకు పారుతూ పోతున్నాయి. యోగి గబగబా లుంగీని పైకి ఎగ్గట్టి కాలువలోకి దిగాడు. రెండు చేతుల్ని పారల్లా ఉంచి పక్కల నుంచి బురదమట్టిని తీసి గండిని పూడ్చాడు. క్రమంగా అక్కడ బోదులో నీళ్లు పైకొచ్చి సన్నటి చప్పుడు చేస్తూ వైశాలి వాళ్ల పొలంలోకి పారసాగాయి. మళ్ళు చూసొద్దామా అన్నాడు యోగి. వద్దు, చేసేదేముంది వైశాలి అంది. గట్లకెక్కడన్నా కన్నాలు పడ్డాయేమో. మన పొలంలో నీళ్లు కాస్త కింద మళ్ళలోకి పోతుంటాయి. వద్దులేండి ఇప్పుడవన్నీ, విసుక్కుంటున్నట్లు చిరాకు పడుతున్నట్లు అందామె. తాము వచ్చిన వైపుగా దూరానికి కళ్ళు సారించి చూస్తోంది సత్యనారాయణ కోసం. యోగికి ఆమె మొండి ధైర్యానికి ఆశ్చర్యం కలగసాగింది. అంతలో ఆమె స్వరం కీచుమంటూ వినిపించింది. అదిగో ఎవరో వస్తున్నారు, సత్యనారాయణ అనుకుంటా. ఆమె స్వరంలో ఉద్వేగం స్పష్టంగా విదితమవుతోంది. యోగి ఆమె చూస్తున్న వైపుకు చూశాడు. దూరాన వెన్నెట్లో ఒక మనిషి ఆకారం కదులుతూ వస్తోంది. ఆ వ్యక్తి పొడుగును బట్టి అతను సత్యనారాయణే కావచ్చు అనిపించింది యోగికి. అనుకోకుండా అతని కాళ్ళు వణకసాగాయి. ఆ వణుకుడు ఆపాలని శతవిధాలా ప్రయత్నించాడు. తన పక్కన వైశాలి చీరను పైకిలాగి కుచ్చిళ్ల వద్ద దోపి కొంగు బిగించడం కనిపించింది. దగ్గరకొస్తున్న కొద్దీ ఆ వ్యక్తి సత్యనారాయణేనని రూఢీ కాసాగింది. యోగి గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. ఆ సమయాన వైశాలి మానసిక పరిస్థితి ఎలా ఉంటుందోనని లోలోపల ఆశ్చర్యం కలగసాగింది అతనికి.
సత్యనారాయణ బాగా దగ్గరకొచ్చాడు. ఎవర్రాది? కేకేశాడతను. సమాధానమివ్వకుండా వైశాలి, యోగి తమ పొలంలోకి పారుతున్న నీళ్లవైపు చూడసాగారు. చంద్రుడి చుట్టూ మబ్బులు ముసురుకోవడంతో అంతా మసకగా ఉంది. ఓహో, నువ్వు కూడా వచ్చావటే? వ్యంగ్యంగా అన్నాడతను. యోగి చేతిలో ఉన్న కర్ర చుట్టూ వేళ్లు గట్టిగా బిగుసుకున్నాయి. వైశాలి తన చేతిలో గొలుసును గట్టిగా గుంజింది. గుర్రుమంటూ కుక్క ఆమె పక్క అటు ఇటూ గెంతింది. బోదికి అడ్డుకట్ట మళ్లీ వేసిందెవర్రా? కరుకుగా యోగి వైపుకు చూస్తూ అడిగాడు సత్యనారాయణ. నేనే, గుండెల్ని చిక్కబట్టుకుంటూ అన్నాడు యోగి. ఎందుకు? ఎందుకేంటి, లెక్క ప్రకారం ముందు మా పొలాలు తడవాలి, తడుపుకుంటున్నాం. నువ్వెవడురా తడపడానికి? ముందు నా పొలం తడవాలి. సత్యనారాయణ నీళ్లలోకి దిగి కట్టమధ్యగా చేతులు పెట్టి మట్టి తొలగించబోయాడు. సత్యనారాయణ గారు ఆగండి. చప్పున యోగి కూడా నీళ్లలోకి దిగాడు. గుప్పున వాసన కొట్టింది. సత్యనారాయణ తాగొచ్చాడు. మట్టి తీశారంటే ఊరుకునేది లేదు అంటూ యోగి అతన్ని నెట్టడానికి ప్రయత్నించాడు. యోగి తనను నెట్టడానికి ప్రయత్నించగానే సత్యనారాయణ బూతులు లంకించుకున్నాడు. నా మీద చేయి చేసుకుంటావరా అంటూ యోగి జుట్టు పట్టుకుని వంగదీసి వీపు మీద రెండు గుద్దులు గుద్దాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేక యోగి తూలి సత్యనారాయణ కాళ్ల వద్ద నీళ్లల్లో కూలబడ్డాడు. యోగి నీళ్లల్లో పడ్డాన్ని చూడగానే వైశాలి ఓ కరుపరిచింది. ఒరే సత్యనారాయణ, ఏం చేస్తావే గావుకేకలు పెడుతున్నావు? సత్యనారాయణ నీళ్లలోంచి బయటకొచ్చి ఆమె వైపు నడవసాగాడు. సత్యనారాయణ వైశాలి వైపు నడవడం చూడగానే యోగి చప్పున లేచి నిలబడ్డాడు. గట్టు మీదకొచ్చి తనక్కడ పడేసిన కర్రను చేతిలోకి తీసుకున్నాడు. సత్యనారాయణ తన వైపు అడుగులు వేస్తుంటే వైశాలి ఒక్కొక్క అడుగే వెనక్కు వేయసాగింది. ఈవాళ నీకు చావు మూడిందిరా సత్యనారాయణ అంటుందామె. నీ మొహం, నువ్వు చేసేదంటే? సత్యనారాయణ చటుక్కున ముందుకు దూకి ఆమె కొప్పు పట్టుకున్నాడు. అతను ఆమె కొప్పు పట్టుకోగానే యోగి అలర్ట్ అయిపోయాడు. కర్రను రెండు చేతుల్లో పైకి లేపి ఈడ్చి సత్యనారాయణ భుజం మీద కొట్టాడు. భుజం మీద దెబ్బ తగలగానే సత్యనారాయణ గిరుక్కున వెనక్కు తిరిగాడు. అప్పటిదాకా బొడ్డు వద్ద దాచుకున్న కత్తిని బయటికి లాగాడు. ఒరేయ్, ఈ వాటితో నీ పని ఆఖరు. నా మీదే చేయి చేసుకుంటావరా? ఎంత ధైర్యం నీకు? దాని మొగుణ్ణి నరికినట్లుగా నిన్ను కూడా ముక్కలు ముక్కలుగా నరికి చంపేస్తాను చూడు. యోగి రెండడుగులు వెనక్కు వేసి కర్రని మళ్లీ స్టడీగా పట్టుకున్నాడు. అదే సమయంలో వైశాలి తన చేతిలో ఉన్న టార్చ్ లైట్ను సత్యనారాయణ తలకేసి విసిరికొట్టింది. టంగున అతని తలకు తగిలి టార్చ్ లైటు కింద పడింది. క్షణంపాటు సత్యనారాయణకు కళ్ళు గిరున తిరిగినట్లయ్యాయి. ఉసై అంటూ అతను మళ్లీ వైశాలి వైపు తిరిగాడు. చందమామకు అడ్డుగా ఉన్న మబ్బు తొలగిపోయి ఒక్కసారిగా అక్కడ వెన్నెల ఆవరించింది.
ఆ వెన్నెల్లో సత్యనారాయణ కళ్ళు క్రూరంగా మెరుస్తున్నాయి. అతను తన వైపు తిరిగి తిరగ్గానే వైశాలి చటుక్కున రెండడుగులు వెనక్కు వేసి నేల మీద కూర్చుంది. కుక్క మెడకున్న పటకాను విప్పదీస్తూ కుడి చేతిని ముందుకు చాపి సత్యనారాయణ వైపు వేలు చూపిస్తూ గుసగుసలాడుతున్నట్లుగా సన్నగా బుసకొట్టిందామె. రాము, వాణ్ణి తినేశాయి. అమితమైన ఆకలితో ఉన్న నల్లటి ఆ కుక్క ముందుకు దూకుతూ ఒక్క ఉదుటున పైకి ఎగిరింది. సూటిగా వెళ్లి దాని కోరలు సత్యనారాయణ గొంతును పట్టుకున్నాయి. బిళ్ళబీటుగా సత్యనారాయణ వెనక్కు పొలంలోకి వెలకిలా పడ్డాడు. గుర్రు గుర్రుమంటూ విచిత్రమైన శబ్దాలు చేస్తూ కుక్క తన వాడి కోరలతో సత్యనారాయణ గొంతును చీల్చి చెండాడసాగింది. తన నోటికి కండ దొరికినప్పుడల్లా అది కసిగా ఆకలిగా తలను అటు ఇటు కదిలిస్తూ గుర్రుగుర్రుమంటోంది. బిక్కచచ్చిపోయాడు యోగి. కట్టెలా నిలబడి తన కళ్ళెదుట జరుగుతున్న దృశ్యం వైపు భయం భయంగా చూడసాగాడు. ఎంత దుర్మార్గుడైనా సత్యనారాయణ తన సాటి మానవుడు. ఎక్కడో అడవిలో ఎప్పుడో రాతియుగంలో జరిగినట్లు అతన్ని ఒక జంతువు పీకు తింటోంది. వైశాలి వైపు చూశాడు. చేతులు కట్టుకునుందామె. నిర్వికారంగా ఉంది ఆమె మొహం. గాలితెర వీచింది. పంటకాలువ పక్కనున్న పొదలు చప్పుడు చేస్తూ కదిలాయి. మళ్ళీ సత్యనారాయణ వైపు చూశాడు యోగి. సత్యనారాయణ మెడ చుట్టూ రక్తం మడుగు కట్టుంది. అతని చేతులు ఎగిరెగిరి పడుతున్నాయి. అతని కాళ్ళు తపతపా కొట్టుకుంటున్నాయి. ఒక కాలును అతని మొహం మీద వేసి కుక్క తన కోరల మధ్య చిక్కిన అతని గొంతు నాళాన్ని తెంచడానికి ప్రయత్నిస్తోంది. యోగి వెన్నులో ఒక జలదరింపు అలలా అటునుంచిటు పరుగు తీసింది.